యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం Rajayyapeta వారు నిర్వహించు రక్షణ సువార్త ఉజ్జీవ మహాసభలు. రక్షణ సువార్త ఉజ్జీవ మహాసభలు తేదీలు సెప్టెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు గురు శుక్రవారములలో. స్థలము Rajayyapeta. ముఖ్య ప్రసంగికులు.
బ్రదర్ పి జేమ్స్ గారు,
మనకు వాక్యాలు తెలుసు, భావాలు తెలియదు. మనకి బైబిల్ తెలుసు, బాధ్యత తెలియదు. మనకి బైబిల్ దేవుడు తెలుసు, ఆయన మనస్సు తెలియదు. మనకి సిలువను గూర్చిన వార్త తెలుసు, సిలువ బరువేంటో మనకు తెలియదు. మనకు తెలియదన్న మాట నేను ధైర్యం.
బ్రదర్ పి సునీల్ కుమార్ గారు.
అలానే అవసరం ఉన్నప్పుడు భక్తి కలిగి దేవా నాకు ఇది ఇవ్వు అనటం నేను తప్పు అనటం లేదు ప్రియమైన వారలారా. అది పొందుకున్న తర్వాత భక్తిని ఎందుకు వదిలేయాలి? దేవా నువ్వు ఇచ్చావు కదా, ఇచ్చినందుకు నేను విధేయత కలిగి, ఇదిగో ఇచ్చినందుకు నేను కృతజ్ఞత కలిగి ఆ భక్తిని నేను కొనసాగించుకుంటాను అని ఆ భక్తిలో కొనసాగవలసిన మనము వదిలేయవలసిన ఆ దౌర్భాగ్యపు స్థితి ఎందుకు వస్తుంది?
దూరప్రాంతముల నుండి వచ్చిన వారికి భోజన వసతి కలదు.
వివరములకు.
అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.